వరంగల్ జిల్లా చెన్నారావుపేట మండలం పదహారు చింతల్ తండాలో దారుణం చోటు చేసుకుంది. సమీప గ్రామానికి చెందిన మేకల బన్నీ అనే యువకుడు ప్రియురాలి కుటుంబ సభ్యులపై కత్తితో దాడికి తెగబడ్డాడు. దాడిలో అమ్మాయి తల్లి సుగుణ అక్కడికక్కడే చనిపోగా తండ్రి శ్రీనివాస్ నర్సంపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా ప్రాణాలు విడిచాడు. ఈ ఘటనలో అమ్మాయితో పాటు సోదరుడు మదన్ కు గాయాలు కాగా MGM ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బానోతు శ్రీను, సుగుణ దంపతుల కుమార్తె అయిన దీపిక గూడూరు మండలం గుండింగకి చెందిన మేకల నాగరాజు అలియాస్ బన్నీ ప్రేమించుకున్నారు. తల్లిదండ్రుల్ని కాదని గతేడాది నవంబర్లో ఇంటి నుంచి వెళ్లిపోయి వివాహం చేసుకున్నారు. రెండు నెలల తర్వాత ఇద్దరి మధ్య గొడవల కారణంగా పోలీసులు పెద్దల సమక్షంలో విడిపోయారు. తర్వాత దీపిక ఆమె తల్లిదండ్రులపై కక్ష పెంచుకున్న నాగరాజు అర్ధరాత్రి కత్తితో వారి ఇంటికి వెళ్లి దాడికి పాల్పడ్డాడు. దీపిక తల్లిదండ్రుల్ని హత్య చేశాడు. అడ్డు వచ్చిన వారిని బెదిరించి పరారయ్యాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. బన్నీ కోసం గాలిస్తున్నారు. మరోవైపు నిందితుడు నాగరాజుకు సహకరించాడని అతడి మిత్రుడు మాలోతు పవన్పై తండావాసులు దాడికి దిగారు. పోలీసులు స్థానికుల్ని అడ్డుకుని పవన్ను స్టేషన్కు తరలించారు.